Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి moong dal mixture. Same sweet షాప్లో ఉన్నట్టే చాలా టేస్టీగా ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పెసర్లను తీసుకొని పావు కప్పు శనగపప్పు ఇంకొక బౌల్లోకి తీసుకోండి. ఇవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేయండి. శనగపప్పు పెసర్లని పెసర్లని నీట్గా కడిగేసి మళ్ళీ వాటర్ని యాడ్ చేయండి. చూడండి, ఇలా వాటర్ వేసేసి ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టేసేయండి. లేదంటే ముందు రోజు నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు. నేను ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టేసాను. నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. వాటర్ మొత్తం తీసేసి ఒక క్లాత్ పైన వేసేయండి. క్లాత్ పైన వేసేసి తడి మొత్తం పోయేంత వరకు ఉంచండి. ఎండలో పెట్టకండి, మనకి ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు. ఇలా వెడల్పుగా అనేసి కొంచెం తడిపోయేంత వరకు ఉంచండి. ఇలా తడిపోయి పోయిన తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, దీంట్లోకి ఒక పావు చెంచా కారం, ఒక పావు చెంచా సాల్ట్. సాల్ట్ మీ టేస్ట్ సరిపోయేటంత చూసి వేసుకోండి. కొంచెం చాట్ మసాలా, చాట్ మసాలా ఆప్షన్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసి మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా ఇలా వాటర్ని వేసి పిండి ముద్దలాగా చేసుకోండి. చూడండి, ఇలా పిండి ముద్దని రెడీ చేసి సన్న కారపూస ఉంటుంది కదా, ఇలా మురుకుల గొట్టంలో వేసి పెట్టేసేయండి. పిండిని ఇలా గొట్టంలో వేసేసి రెడీగా ఉంచేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చూడండి, పెసర్లు అనేటివి తడి మొత్తం పోయాయి కదా, శనగపప్పు కూడా. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడి కావాలి. వేడిన తర్వాత మనకు ఆయిల్లో పట్టినన్ని అంటే కొంచెం కొంచెంగా వేస్తూ మనకు కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, తొందరగా మాడతాయి. చూడండి, సౌండ్ మొత్తం తగ్గింది కదా, తగ్గి ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసేయండి.
చూసారు కదా, ఇలా తీసి పక్కన పెట్టుకొని మిగతా వాటిని కూడా మనం ఇలాగే వేయించుకోవాలి. ఆయిల్ వేసేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచేసి మనం సపరేట్ చేసుకోవాలి. వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత శనగపప్పును కూడా ఇలాగే వేయించుకోండి. మనకి ఈ సౌండ్ అనేది ఈ నురగ అనేది పోవాలి. అలా తగ్గితే, సౌండ్ తగ్గితే మనకి క్రిస్పీగా వస్తుంది. చూడండి, సౌండ్ తగ్గింది కదా. వీటిని కూడా ఆయిల్లో నుంచి సెపరేట్ చేసేయండి. మనం ముందుగా వేయించుకున్న పెసర్లలోనే వేసేయండి వీటిని కూడా. తర్వాత ఒక పావు కప్పు పల్లీలు, పల్లీలను కూడా వేయించేసి తీయండి. వీటిని కూడా ఇందాక వేయించుకున్న పెసర్లు ఉన్నాయి కదా, వాటిలోనే వేసేయండి. తర్వాత ఇప్పుడు మనం సన్న కారపూసను చేసుకుందాం. ఆయిల్లో పట్టినంత ఇలా వత్తేసేయండి. చూడండి, ఆయిల్లో పట్టినంత వత్తేసి రెండు వైపులా వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి దీన్ని కూడా మనం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, సౌండ్ తగ్గింది కదా. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత దీన్ని కూడా ఆయిల్లో నుంచి తీసేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకును కూడా వేయించి తీసి పక్కన పెట్టిన తర్వాత ఒక పావు చెంచా సాల్ట్, ఒక పావు చెంచా కారం, కారం వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. చూసారు కదా, కలిసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపూస ఉంది కదా, దాన్ని ఇలా కొంచెం చిన్న చిన్నగా అయ్యేటట్టు చేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం వేయించుకున్న కరివేపాకును కూడా వేసేయండి. ఇప్పుడు మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం కలిసిపోయింది కదా. ఎంతో టేస్టీగా ఈవినింగ్ టైంలో మూంగ్ దాల్ మిక్చర్ని ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి. Thank you for watching.